హాయ్ ఫ్రెండ్స్, నేను మా అక్కయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను కదా. చూడండి వాళ్ళవి అవి అక్కడ ఉంది మా అక్క చూడండి, ఇటు సైడ్ మా అక్క చూడండి. అగో అక్కడ చూడండి మా అక్కయ్య వాళ్ళ అక్క తను. హాయ్ చెప్పు. చూడండి ఇక ఇవన్నీ తోటకూరలు అవన్నీ ఆల్రెడీ కోసేసారు. ఇవి ఇవ దా చూ చూపిద్దా చూపిస్తాం రండి ఫ్రెండ్స్. ఇవన్నీ చూడండి, ఇవన్నీ కోసి అమ్మిరా? ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇది చిన్నాకుల కూరనంట. ఇప్పుడే చిన్న మొలక అయింది. ఇది పెరగాలంటే అమ్మాలంటే కొంచెం చాలా పెద్దగా కావాలి. ఇది చిన్నగా ఉంది. అక్కడ ఇంకా వేరే ఆకుకూరలు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మెంతి అలికారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మెంతి ఇది చిన్నగా ఉంది. ఇది ఇది అమ్మాలంటే చాలా కొంచెం ఇంత ఎత్తు కావాలి. ఇంత ఎత్తు అయితే అమ్మనీకు ఉంటుంది. అన్ని రకాల కూరగాయలు అయితే బాగా పెట్టారు. అన్ని హెల్దీ ఫుడ్సే చాలా బాగా పెట్టారు.
Thanks for watching. Please subscribe my channel.
ఆపు చేసినావా?
Thank you.